హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. ఇవాళ మనం రివ్యూ ఇవ్వబోయే సినిమా వచ్చేసి conjuring last rites. Conjuring ఫ్రాంచైజీలో నాలుగో సినిమా. అంతేకాదు ఫైనల్ చాప్టర్ అని కూడా చెప్తున్నారు. అంటే ఇంతకాలం మనల్ని భయపెట్టిన Ed Lorraine Warren last case story ఇదే అనమాట. ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి మైకిల్ సేవ్స్. వీరికి కంజూరింగ్ యూనివర్స్ తో మంచి కనెక్షన్ అయితే ఉంది. The Curse of La Llorona, the Nun two, Conjuring three కూడా ఈయన డైరెక్ట్ చేశారు. అండ్ అలాగే కంజూరింగ్ లాస్ట్ రైట్స్ కూడా ఈయన ద్వారా వచ్చింది. కాస్ట్ విషయానికి వస్తే Patrick Wilson and Vera Farmiga Ed and Lorraine Warren గా మళ్ళీ మన ముందుకు అయితే వచ్చేసారు. అండ్ అలాగే వాళ్ళ కూతురు జూడీ క్యారెక్టర్ ఈ సినిమాలో మళ్ళీ ఫుల్ ఇంపార్టెన్స్ అయితే వచ్చేసింది. ఈ మూవీలో ఫ్యామిలీ డ్రామా కూడా బాగా టచ్ చేశారు. ఇక్కడ ఈ సినిమాకి ఒక కొత్త ఫ్లేవర్ అయితే వచ్చింది. జూడీ ఒక టోనీ అనే వ్యక్తిని లవ్ చేస్తుంది. టోనీ ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ ముందుగా ఎడ్ అండ్ లొరెన్ బ్లెస్సింగ్స్ కావాలి కదా. సో తనను తాను ప్రూవ్ చేసుకోవడమే ఈ సినిమా యొక్క సెంటర్ పాయింట్. అయితే ఒక సీన్ లో ఎడ్ అండ్ టోనీ ఇద్దరు కూడా గ్యారేజీలో పింగ్ పాంగ్ ఆడుకుంటుంటారు. ఆ సమయంలోనే టోనీ తన మనసులోని మాట బయట పెడతాడు. నిజంగా ఆ సీన్ మాత్రం చాలా రియలిస్టిక్ గా అనిపించింది. కేవలం హర్రరే కాకుండా ఎమోషన్ కూడా చాలా బలంగా చూపించారు ఈ సిరీస్ లో, సారీ సారీ ఈ సినిమాలో. అలానే హర్రర్ ఎలిమెంట్స్ లేవని మాత్రం అనుకోకండి. ఈసారి హంటెడ్ మిర్రర్ కాన్సెప్ట్ తో అయితే వచ్చారు. మనం ఇప్పటికే ఒక్కులస్ లాంటి సినిమాల్లో మిర్రర్ హర్రర్ చూసాం. అలాగే ఇక్కడ కూడా అదే కాన్సెప్ట్ ని టెన్షన్ అండ్ సస్పెన్స్ బాగా బిల్డ్ చేసేలా చూపించారు. చాలా బాగా వర్కౌట్ అయింది. డైరెక్టర్ మైకేల్ సేవ్స్ లో నాకు నచ్చిన విషయం ఏంటంటే స్క్వేర్స్ ని అసలు వృధా చేయడు. ఆడియన్స్ ని నెమ్మదిగా బిల్డప్ చేసి తర్వాత ఒక్కసారిగా షాక్ అయితే ఇస్తాడు. ముఖ్యంగా థియేటర్ లో చూసినప్పుడు ఈ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాయి ఖచ్చితంగా. కాకపోతే ఇలాంటి ఒక హర్రర్ పిక్చర్ కి two hours fifteen minutes duration కాస్త ఎక్కువ అనిపించింది. అయినా సరే horror and emotions, family drama కూడా అన్ని కవర్ చేశారని చెప్పాలి. ముఖ్యంగా ఎమోషనల్ క్లైమాక్స్ కానివ్వండి, స్క్వేర్స్ కానివ్వండి, కొత్త ఎంటిటీ ఇంట్రడక్షన్స్ అన్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేశారనిపించింది. పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్యాట్రిక్ విల్సన్ అండ్ వీరా ఫార్మిగా కూడా ఇద్దరు సూపర్ గా చేశారు. నిజంగా ఈ ఫ్రాంచైజీలో వచ్చిన ఏ సినిమా చూసినా డబ్బు కోసం చేశారనే ఫీలింగ్ అయితే రాదు. ఎందుకంటే ప్రతి యాక్టర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్ తో నటించారు. ముఖ్యంగా జూడీ క్యారెక్టర్ కూడా ఈసారి చాలా కీ రోల్ అయితే పోషించింది. కంజూరింగ్ వన్ టూ ఎప్పటికీ కూడా నా బెస్ట్, వాటికి సాటి లేవు ఏ సినిమా కూడా. అలాగని త్రీ అండ్ ఫోర్ బాగోవంటే నో, బాగుంటాయి, డీసెంట్ హర్రర్ మూవీస్ అవి కూడా. చాలా హర్రర్ మూవీ ఫ్రాంచైజీలో మూడు నాలుగు పార్ట్లకు వచ్చేసరికి చెడగొట్టి పారేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా క్వాలిటీ మెయింటైన్ చేశారు అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఫ్రాంచైజ్ ఎండింగ్ కాబట్టి కొన్ని పాత సినిమాలకి కనెక్ట్ చేసే సీన్స్ కూడా పెట్టారు. అవి అవసరం లేదు అనిపించింది, కానీ ఓవరాల్ గా ఓకే పర్వాలేదు అనేలాగా ఉంటాయి. ముఖ్యంగా క్లైమాక్స్ మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. ప్రతి ఒక్కరికి ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది. మొత్తానికి ఈ సినిమా థియేటర్ లో చూడాలా వద్దంటే ఖచ్చితంగా ఇలాంటి మూవీస్ ని థియేటర్ లో చూస్తే వచ్చే ఎక్స్పీరియన్స్ వేరు. మీరు ఏం ఆశిస్తారు ఇలాంటి సినిమాల నుంచి? హర్రర్ కావాలి ఉంది, ఎమోషనల్ కావాలి అది కూడా ఉంది, ముఖ్యంగా ఫ్యామిలీ డ్రామా కూడా టచ్ చేశారు. ఒక కంప్లీట్ ప్యాకేజ్డ్ మూవీ అని చెప్తా. కాబట్టి నా సజెషన్ వచ్చేసి హర్రర్ సినిమాలు ఖచ్చితంగా థియేటర్ లోనే చూడండి. ఎందుకంటే ఆ పెద్ద స్క్రీన్, సౌండ్ ఎఫెక్ట్స్ తో అసలైన సినిమా ఫీలింగ్ అయితే వస్తుంది. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.